మచ్, చాలా మంచిగా సపోర్ట్ చేస్తున్నారు. ఇంకా 1K subscribe కావాలని మీకు రిక్వెస్ట్ చేస్తున్నా. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్, ఓకేనా? Thank you, thank you so much. ఇంకా వీడియోకి వస్తే ఇంకా చున్నీ వేసుకున్నాను అనమాట. నైట్ డ్రెస్సులో కూడా చున్నీ వేసుకోవాల్సి వస్తుంది. మొన్న ఒక ఆమె ఒకరు కామెంట్ చేశారనమాట చున్నీ వేసుకోమని. సో చున్నీ వేసుకున్నానండి, ఓకేనా? మీరు ఏం చెప్తే నేను అది వింటాను. ఒక్క బండతలకాయ గాడి విషయంలో తప్ప ఏం చెప్పినా నా విషయంలో నేను కరెక్ట్ చేసుకుంటా, ఓకేనా? ఇందాకించి వీడియో చేద్దాం అనుకుంటా చేయలేకపోతున్నా, ఎందుకంటే మా వాళ్ళందరూ ఇక్కడే ఉన్నారు, ఇంట్లోనే ఉన్నారు ఈరోజు. సో అది జరుగుతుంది అనమాట. మేము మొత్తం 4 మెంబర్స్ సిస్టర్స్, మొత్తం 3 మెంబర్స్ సిస్టర్స్ ఒకే అపార్ట్మెంట్లో ఉంటాము. ఫోర్త్ ఆమె కువైట్కి వెళ్ళింది అనమాట. కువైట్కి వెళ్ళి వచ్చి ఒక 5 months 6 months వస్తుంది, ఇక్కడే ఉంటుంది, మా ఇంటికాడే ఉంటుంది. సో నలుగురు సిస్టర్స్ ఒకే అపార్ట్మెంట్లో ఉంటున్నాము హైదరాబాద్లో. సో ఎప్పుడు హ్యాపీ హ్యాపీగా ఉంటాం పిల్లలతోటి, ఇంకా మా బావ వాళ్ళు, మేము, మా హస్బెండ్, మేమందరం కూడా. సో ఎక్కడికి వెళ్ళి మేము నలుగురు వెళ్ళడం కానీ, ఏదైనా షాపింగ్ కానీ ఏదైనా కానీ చాలా హ్యాపీగా ఉంటాం అనమాట. సో ఉన్నంతకాలం మన ఫ్యామిలీతో మనం హ్యాపీగా ఉండాలి. ఇంకా వీడియోకి వస్తే స్టార్ట్ చేస్తున్నా. ఇప్పుడు వీడు ఆడికి పిచ్చి వచ్చింది అన్నాడు, వెళ్ళాను అన్నాడు, తగ్గిపోయింది అన్నాడు, ఓకేనా? మళ్ళీ స్టార్ట్ చేశాడు చూడండి వాడు. ఏమని కొత్త నాటకం చెప్పాను కదా, వాడికి నాటకం ఉంటేనే వ్యూస్ వస్తాయి, నాటకం లేకపోతే వ్యూస్ రావు. ఇప్పుడు గొడవ పెట్టుకున్నట్టు యాక్టింగ్. ఊరే నాకు అర్థం కాదు ఏంది, వీడియో పెట్టేసేసి లతమ్మ అన్నీ ఏడి లేడే, ఫోన్ ఇక్కడే వదిలేసాడే, లత అన్నీ ఏడి ఎక్కడికి వెళ్ళాడు, ఇదేమో బయటికి వెళ్ళాడు, ఎంతసేపు అయింది, గంట సేపు అయింది, ఎంతసేపు అని చెప్పాడు, 10 నిమిషాలు అని చెప్పాడు. ఏమన్నా యాక్టింగ్ రా మీ యాక్టింగ్ తగలాడా. ఆ నల్ల మొహందేమో నవ్వుకుంటుంది, నువ్వు మధ్య మధ్యలో ఏమో స్కిప్ చేస్తున్నావు. ఆడి లేకపోతే ఈడి జీవితం గడవదండి వీడియోలో కానీ దేంట్లో కానీ. ఎందుకంటే ఆడికి ఫ్రీగా ఫుడ్ పెడుతున్నాడు కదా, ముదురు పండుగ కాడికి ఆడు ఫుడ్ ఫ్రీగా పెడుతున్నాడు కాబట్టి వాడి పేరు చెప్పి వీడు వ్యూస్ సంపాదించుకుంటాడు, డబ్బులు సంపాదిస్తాడు. ఆడు ఎవరిని వదలడు, పెద్ద తలకాయ గాడు ఎవరిని వదలడు, పెళ్ళాన్ని కానీ పిల్లాన్ని కానీ పిల్లల్ని కానీ ముదురు పెండకాయ కానీ ఎవరిని వదలరు, ఓకేనా? ముదురు పెండకాయ సొంత అన్న కాదు, ఓకేనా? ఆడికి ఫుడ్ పెట్టడం లేకపోతే డబ్బులు ఇస్తున్నాడు కాబట్టి వాడి రూపంలో వాడు ఎనీ టైం వాడు చచ్చి ముందు కూడా చచ్చిపోయినా కూడా వాడు వాడుకుంటూనే ఉంటాడు ముదురు బెండకాయ గాడిని, ఓకేనా? ఇంకా వీడియోకి వస్తే ఏంటమ్మా ఏమన్నా యాక్టింగ్లు చేస్తున్నారు ఆ మహానటి నల్ల మొహం దానా అని మొహం మీద పెట్టుకుని అరుతున్నావేంటే నాకు అర్థం కాదు. ఏమన్నా యాక్టింగ్ చేస్తున్నావు నువ్వు, అయ్య బాబో ఎవరు సరిపోరు అసలు నీ యాక్టింగ్కి. 10 నిమిషాలు నేను కావాలని పంపించినానా అయితే ఏమనుకుంటావు అనుకో, అబ్బా ఏమన్నా యాక్టింగ్లు చేస్తున్నారా బాబు, ఏమన్నా యాక్టింగ్ చేస్తున్నావే. ఇంకా వీడు వచ్చేసి ఈ సినిమా డైలాగ్ లాగా స్క్రిప్ట్ లాగా రాసేసుకుని మంచిగా ఒక్కో డైలాగ్ దానికి చెప్తున్నాడు, మధ్య మధ్యలో 7 డైలాగులు చెప్తున్నాడు. ఇంకా పిల్లల్ని ఎత్తుకోవడం మాత్రం కామన్, ఓకేనా? ఊరే నేను పెట్టిన వీడియోలో మర్చిపోయినా, నాకు నిజంగా డౌట్ ఉంది.
మీరు చెప్పారని కదా, నాకు నిజంగా డౌట్ ఉంది. కానీ ఆ డౌట్ చెప్తే ఏమన్నా అనుకుంటారేమో సబ్స్క్రైబర్స్ అని అనుకున్నా. అది నిజంగా పాతిల్లాగానే ఉంది. ఫ్రంట్ చూడండి, ఎప్పుడు చూసినా అక్కడ మనీ ప్లాంట్ ఉన్న కాడ ఈ పక్కన సందు ఇవన్నీ మెట్లు కూడా సేమ్ ఉన్నాయి. నాకు అనిపించింది మనీ ప్లాంట్ ఇక్కడ తీసేసి పైన పెట్టారంతే. అయితే వీళ్ళకి అరమర్లు ఉండే కదా, అరమర్లు ఉండే ప్లేసుల్లో కబోర్డులు పెట్టారు అంతే, ఏం లేదు. కింద బండ్లు కూడా మరి ఏపిచ్చారో, అంతకుముందు బండలు ఉన్నాయి, నాకు అంతగా ఐడియా లేదు. కానీ పాతిల్లు ఒకసారి చూస్తాను నేను. పాతింట్లో చేసే వీడియోలు అన్నీ ఒకసారి చూసి చెక్ చేసి నేను చెప్తాను. అది పాతిల్లు అని అనిపిస్తుంది నాకు, అది అద్దిల్లు అని కూడా అనిపించట్లేదు. కొంచెం చేంజ్ చేశారు. సో మా వాళ్ళు మళ్ళీ డిస్టర్బ్ చేస్తున్నారు. ఇప్పటికి 5th times నేను వీడియోలు చేసి కట్ చేసి పెట్టేదన్నమాట. సో మా వాళ్ళు డిస్టర్బ్ చేస్తున్నారు, ప్లీజ్ ఏమనుకోద్దు ఈరోజు వీడియో ఎలా వచ్చినా కానీ. సో నేను ఏం చెప్తున్నానంటే ఇది యాక్టింగ్ మనకు అర్థమైపోతుంది. నీ బారన్నగా అదే ముదురు బెండకాయ ఇక్కడ లేడని చెప్పి వాడిని వాడుకునికి ఇది ఒక కొత్త ప్లాను. వాడిని వాడుకుంటూనే ఉంటారు డబ్బుల కోసం. వాడు ఫ్రీగా తిండి పెడుతున్నారు కాబట్టి వాడి మీద వీడియోలు చేస్తాడు, వాడిని వాడుకుంటూనే ఉంటాడు, వాడు చచ్చిపోయేంత వరకు వాడుకుంటూనే ఉంటాడు. ఇంక ఈ నల్లదైతే పెద్ద యాక్టింగ్ స్టార్లా ఫీలింగ్ ఎత్తుంది, మధ్య మధ్యలో స్కిప్ చేసి మధ్య మధ్యలో దానికి డైలాగులు ఇచ్చి చెప్తున్నాడు. ఇంక ఈడైతే ఇంక ఈడు మహాముద్రుడు, పెద్ద తలకాయ గడు, ఏమన్నా తెలియదు. మరి ఆడదే కదా స్క్రిప్ట్లు కానీ అన్నీ ఆడే కదా. ఓకే, ఇద్దరు పిల్లల్ని ఎత్తేసుకున్నారు, ఏదో గొడవ అయిపోతున్నట్టు యాక్టింగ్ చేశారు, వ్యూస్ వచ్చేస్తాయి అంతే. నిన్న పెట్టిన వీడియోకి చాలా వ్యూస్ వచ్చినాయి, కానీ అది వాళ్ళ ఇల్లు, అది పాతిల్లులాగానే అనిపిస్తుంది నాకు. పక్కన కూడా ఒక ఇల్లు ఉంది, ఈ ఇల్లు ఉంది. ఇవన్నీ చూస్తే వాళ్ళ తమ్ముడు ఒకసారి వచ్చినప్పుడు సేమ్ షాప్ ఇవన్నీ కూడా సేమ్ నాకు పాతిల్లు అనిపిస్తుంది. అది వేరే ఇంటికి వెళ్ళలేదు, మొత్తం చేంజ్ చేసి ఇంట్లోనే ఉండడమా లేకపోతే నేను ఒకసారి అన్నీ చెక్ చేసి చూస్తాను. నాకు రెండు డౌట్ల కింద అనిపిస్తుంది. అంటే ఈ ఇల్లు కొంచెం రీమోడలింగ్ చేయడం వల్ల ఏమన్నా అనిపిస్తుందా, లేకపోతే ఒక 10 రోజుల ముందే తీసేసిన వీడియోలు అలా పెట్టుకుని ఒక్కొక్కటి అప్లోడ్ చేసేసి పాతిల్ని కొత్తగా చేశాడని నాకు అనిపిస్తుంది. బాత్రూమ్ ఉన్న ప్లేస్లో రూమ్ ఉంది, దాన్ని ఎక్స్టెండ్ చేసి బెడ్రూమ్లో మార్చారేమో అనిపిస్తుంది కూడా నాకు. కొంచెం చూడాలా, నాకైతే పాతిల్లు అనిపిస్తుంది. వాడు బయట నుంచి లోనికి ఎంట్రన్స్ వెళ్ళగానే నాకు పాతిల్లే వచ్చింది, వాళ్ళ ఇల్లే గుర్తొచ్చింది. లేదంటే వీడియోలన్నీ చేశాడు కదా వాళ్ళన్న ఎంగేజ్మెంట్ అన్న టైంలో ఎంగేజ్మెంట్ వీడియోలన్నీ చేసి ఈ ఒక 10 రోజులు ఒక్కొక్కటి అప్లోడ్ చేశాడు, పాతిల్ని కొత్తగా చేశాడు అని నాకు అనిపిస్తుంది. మీలో ఎంతమందికి అనిపిస్తుందో నాకు కామెంట్ చేయండి. లేదంటే బయట ఏమన్నా ఉన్నాడా, అద్దెకు అంటున్నాడు, అది అద్దిల్లు కాదేమో, లేకపోతే ఏమో నాకు ఆడు చెప్పేది ఏం నాకు అర్థమే కావట్లేదు, ఎటు చెప్పాలో అర్థం కావట్లేదు. ఫస్ట్ స్టార్టింగ్ ఏమో అద్దెకు వచ్చాము, మా ఇల్లు మాకు పోయిందని చెప్పాడు. ఒకవేళ అది అద్దిల్లు అయితే మాత్రం, ఒకవేళ మరి సొంత ఇల్లు చూపించాలి కదా, సొంత ఇల్లు మాకు వచ్చేసింది అన్నప్పుడు సొంత ఇల్లు చూపిస్తారు కదా, అప్పుడు అది ఎలా ఉందో చూడాలి. సొంత ఇల్లు అయితే మనకు ఐడియా ఉంది, సొంత ఇల్లును ఈ ఇల్లు చూసి నేను చెప్తాను. ఇది నాకైతే పాతిల్లాగానే అనిపిస్తుంది, మరి పాతిల్లా కాదా లేకపోతే ఏంటన్నది చూద్దాం, వెయిట్ అండ్ సీ.
ఇంకా వీడియోకి వస్తే ఏం లేదు, స్టార్ట్ చేసేసారు మన వాళ్ళు, మంచిగా వీడియోలు చేసేసారనమాట. ఏమంటారు దాన్ని, యాక్టింగ్ స్టార్లు ఇంకా స్క్రిప్ట్లు చేసేసారు, కథలు అల్లేస్తున్నాడు అనమాట. ఒరే నాకు ఒకటి అర్థం కాదు, నీ బతుక్కి ఏనాడన్నా వంట చేయవా నువ్వు? ఏనాడన్నా వంట చేయవా? మరి కొత్త ఇంటికి నువ్వు వెళ్ళాలని చెప్తాను కదా, ఏనాడన్నా నలుగురు కొండి పెట్టావు, ఎప్పుడో పెట్టాడు ఆడు బతుక్కి. ఒరే అన్ని సబ్స్క్రైబర్స్ అన్ని వ్యూస్ ఉంటే మేము రోజు వండుతాం రా నాయన, మాకు అది లేకే కదా మేము ఇట్లా ఎడుతున్నాం, మాకేమో రారు, ఓకేనా? నువ్వేదో తొక్కలో సో వీడియోలన్నీ చేసినా కానీ నీకే వ్యూస్ వస్తాయి, నీకే సబ్స్క్రైబర్స్ వస్తారు. నువ్వు చేసే వీడియోలకి వచ్చే డబ్బులకి నువ్వు ఎంతమందికైనా పెట్టొచ్చు, వారానికి ఒకసారైనా పెడితే అది పుణ్యం నీకు. అప్పుడు అందరు నిన్ను మంచిగా అనుకుంటారు. అంతేగాని ఎప్పుడో పుణ్యానికి ఏదో కేసర ఒకటి చేసి పులిహార ఒకటి చేసి పెట్టడం కాదు, ఓకేనా? ఇంకా పాతిల్లని కొత్తిల్లు అని చెప్పి ఏదేదో చెప్తున్నాడండి. నాకు అయితే డౌట్లుగానే ఉన్నాయి. చూడనీకి నాకు పొద్దున్నైతే పాతిల్లాగానే అనిపించింది, కానీ ఎవరైనా ఏమైనా అనుకుంటారని చెప్పలేదు, కానీ ఒకసారి చెక్ చేసి చెప్తాను. ఇంకా వీడు వెళ్ళిపోయాడని, ముద్ర బెండకాయ గాడు ఎక్కడికో వెళ్ళిపోయాడని. ఇప్పుడు ఏంటో తెలుసా, వీడియోకి వస్తే ఒక 2-3 రోజులు వాడు కనిపించట్లేదు, పోలీస్ కంప్లైంట్ ఇచ్చినా లేకపోతే వాడికి ఏదో అయిపోయింది అని మళ్ళీ ఏడుపు వస్తాయి చూడండి, ఓకేనా? ఖచ్చితంగా వస్తాయి. మళ్ళీ మరి డబ్బులు రావాలి కదా, వ్యూస్ రావాలి కదా, వాడు యాక్టింగ్లు చెయ్యాలి కదా, యాక్టింగ్ చేస్తేనే వ్యూస్ వస్తున్నాయని వాళ్ళకి అర్థమైపోయింది. పోయిన దాంట్లో వ్యూస్ లేవు కాబట్టి వాళ్ళ అన్న వచ్చిన దాంట్లోనూ నిన్న కూడా అందుకే కొత్త ఇల్లు అని చెప్పి చూపించాడు. సో ఏంటంటే ఇప్పుడు వాళ్ళ అన్న లేడనమాట. ఇప్పుడు నల్లగా పంపించేసినట్టు, వీళ్ళిద్దరికి మధ్యన గొడవలు అవుతున్నట్టు, మా అన్నని వెతుకుతున్నానని అన్నట్టు, పోలీసులు తీసుకున్నారు లేకపోతే ఎక్కడికో వెళ్ళిపోయాడు, పిచ్చి తగ్గలేదని మళ్ళీ ఏడుపు స్టార్ట్, ఓకేనా? అదే చెప్తున్నా, మళ్ళీ స్టార్ట్ చేస్తారు ఏడుపు వీడియోలు, మళ్ళీ కథలు అల్లుతారు, దొంగ వీడియోలు, లంచ్ వీడియోలు, బోకు వీడియోలు, బేబర్స్ వీడియోలు, అన్ని వీడియోలు కూడా వీడియే ఉంటాయి, ఇంకెవరివి ఉండవు, ఓకేనా? సో అదనమాట. ఇంకా ఏం లేదండి, కొంచెం సపోర్ట్ చేయండి ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్. నేను ఇంకా ఏం రిక్వెస్ట్ చేయట్లేదు మిమ్మల్ని. ఒకవేళ ఇంకా ఏదన్నా నాకు మీరు ఏదన్నా సజెషన్ ఇవ్వాలంటే చెప్పండి. అంటే కొంతమంది సపోర్ట్ చేసేవాళ్ళు, ఆడికి సపోర్ట్ చేసేవాళ్ళు ఇవి ఇలాగెందుకు అలా ఎందుకు అని అంటున్నారు. ఇప్పుడు మనకి ఏది జనాలు నచ్చితే మనం అదే చేస్తాం కదా. ఆల్రెడీ నేను 3-4 ఛానల్ పెట్టానండి, వంటలు చేయడం స్టార్ట్ చేసిన, చాలా చేశాను నేను. సో నాకు నచ్చింది నేను మాట్లాడుతున్నాను. ఇప్పుడు మాట్లాడడానికి రైట్ లేదని ఎవరికి లేదు, ఎందుకంటే అలాంటప్పుడు అలాంటి వీడియోలు కూడా వాడు చేయకూడదు. వాడు అలాంటి వీడియోలు చేస్తున్నాడు కాబట్టి ఇలా మేము మాట్లాడుతున్నాము. సో మాట్లాడే రైట్ మాకుంది, మేము చూస్తున్నాం. వాడిని సబ్స్క్రైబర్ చేసి వాడికి మంచిగా సపోర్ట్ చేసినాం కాబట్టి మాట్లాడే రైట్ మాకుంది. నేను ఇలాగే మాట్లాడతాను, అప్పుడప్పుడు నా వీడియోలు కూడా నేను పెడతాను, మా ఫ్యామిలీ వీడియోలు కూడా నేను పెడతాను, చెప్తాను. ఎవరికైనా నచ్చితే చెప్పమంటే చెప్తాము, ఓకేనా? వాడి గురించి చెప్పాలని ఏం లేదు. సో నేను చెప్తున్నాను అట్లా.
కొంతమంది అంటున్నారు ఇది కంటెంట్ అందుకో లేకపోతే వేరే కంటెంట్ తీసుకో అది ఇది చెప్తున్నారు. కంటెంట్ చాలా తీసుకున్నాం, ఓకేనా. తర్వాత కూడా నాకు చాలా రోజులు చాలా సంవత్సరాల నుంచి నాకు అనిపించేది వీళ్ళ గురించి మాట్లాడితే బాగున్నాను అనిపించేది. కానీ సపోర్ట్ చేసే వాళ్ళు ఉండాలి కదా మనకు మెయిన్. అయితే ఎప్పుడో 2 సంవత్సరాల క్రితం కూడా ఈ ఛానల్ పెట్టినప్పుడు చూడండి నా వీడియో, లాస్ట్ 2 ఇయర్స్ క్రితం నేను చేసిన వీడియోలు ఓన్ ఇట్లా ఇట్లా డైరెక్ట్గా రాకుండా వీడియోకి అట్లా ఇచ్చేదాన్ని. ఇచ్చిన తర్వాత మానేసిన తర్వాత మళ్ళీ కొత్తగా చేస్తున్నప్పుడు ఒకసారి ఛానల్ ట్రై చేద్దాం, వాడి వీడియోలు చూస్తున్నప్పుడు నాకు వీడి గురించి ఒకసారి మాట్లాడదు, ఎందుకు మాట్లాడకూడదని మాట్లాడిన తర్వాత లైట్ లైట్గా వ్యూస్ రావడం, నాకు ఎంకరేజ్మెంట్ చేయడం, కామెంట్ చేయడం అన్నీ జరుగుతున్నాయి కాబట్టి చేస్తాం. అంటే జనాలకి ఏది నచ్చిందో మనం అదే చేద్దాం కదా. జనాలకు నచ్చింది చేసి ఏం చేసుకోవాలో చెప్పండి, బూడిదలో పోసిన పన్నీర్ అంటారు కదా, ఓకేనా. సో అదనమాట, జనాలకి ఇది నచ్చుతుంది, ఇంకా నచ్చొచ్చు. ఈ కంటెంట్ నచ్చకపోతే, వీడి గురించి నచ్చకపోతే వేరే కూడా మాట్లాడతాను, మాట్లాడినా నేను చెప్పట్లేదే, నాకు ఏది నచ్చితే నేను అది మాట్లాడతాను. సో ఆ రైట్ నాకు ఉంది. ఎవరికన్నా ఒకవేళ ఎవరైనా యూట్యూబర్స్ ఎవరైనా కొంచెం అలా ఉన్నారక్క ఇలా ఉన్నారక్క ఒకసారి వాళ్ళ వీడియోలు చూడక మాట్లాడడం కంటే ఖచ్చితంగా నేను మాట్లాడతాను. ఎంతమంది నా ఇన్స్టాగ్రామ్ ఫాలో చేశారు, ఒకవేళ చూసారా లేదా, చూసిన ఒకసారి కామెంట్ చేయండి ఫాలో చేసిన వాళ్ళు. లేదంటే అది Prasanna official 6810 అనమాట, 10 అంటే 10, ఓకేనా. చూసారో లేదో చెప్పండి. ఇంకా వీడియో కొత్త ఏం లేదు, మళ్ళీ యాక్టింగ్ స్టార్ట్ చేశారు. వాడు వెళ్ళిపోతున్నట్టు, వాడు ఎక్కడ రోడ్లు తిరిగి వెళ్ళిపోతున్నట్టు, లేదా చచ్చిపోతున్నట్టు, లేకపోతే ఏదో అయిపోతున్నట్టు, లేకపోతే ఒక 2-3 రోజుల తర్వాత వాడు దొరికినట్టు, వీళ్ళు ఏడుతున్నట్టు, వీళ్ళ ఇంట్లో మళ్ళీ గొడవలు స్టార్ట్ చేసినట్టు, మా అన్న చచ్చిపోయాడే, మా అన్న ఎక్కడికి వెళ్ళిపోయాడని ఈ ముదురు బెండకాయ కూడా ఏడుతాడు, ఈయన అలా దాని మీద గొడవ పడతాడు, మొత్తానికి ఏదో జరుగుతుంది. వీడియోలు మళ్ళీ స్టార్ట్ చేస్తారు. మనకి తెలిసిన వీడియోలే కదా, మనం ఏం పెద్ద చెప్పక్కర్లేదు, ముందే చెప్పేసి వీడియోలను చూసి మళ్ళీ యాక్టింగ్ స్టార్ట్ చేశాడండి. ఓకేనా, thank you, thank you so much. మంచిగా సపోర్ట్ చేయండి, కామెంట్ చేయండి. Thank you, thank you, thank you so much.